jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కాశీ యాత్రికుడు ఒక దొంగకి చిన్న విచిత్రమైనటువంటి కథ. అది ఆధ్యాత్మికంగా కూడా చాలా ఉపయోగమైనటువంటిదండి మనకి. ఇది చివరి వరకు వినండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఒక వర్తకుడు కాశీకి బయలుదేరి వెళ్తున్నాడండి. పూర్వకాలంలో బస్సులు కానీ ట్రైన్లు కానీ లేవు కదా, నడిచిపోతున్నాడు. అందుకని ఒక వెయ్యి రూపాయలు సిద్ధం చేసుకొని ఒక మూట కట్టుకొని ఆ భుజాన అంటే చెంకలో వేసుకొని బయలుదేరుతూ వెళ్తున్నాడు నడుచుకుంటూ ఆ వర్తకుడు. సుమారు వెయ్యి మైళ్ళ దూరం ఉందండి వాడికి ఈ కాశీ. అలా నడుచుకుంటూ పోతుంటే అక్కడక్కడ సత్రాల్లో దిగుతున్నాడు, అలా పోతూ ఉన్నాడు. ఒక దొంగ ఇదంతా చూచాడండి. చెంకలో డబ్బున్నది, కాజేయాలని. ఎట్లా వచ్చాడంటే దొంగలు ఎప్పుడు దొంగల్లాగా వస్తారా? రారు కదండి, లేదు కదా. స్నేహితులుగా వచ్చాడండి. స్నేహితులుగా కదా వస్తారు. నాయన ఎక్కడికి వెళుతున్నావు? యాత్రకు వెళ్తున్నాను అన్నాడు. భలే మిత్రుడు దొరికావయ్య, చాలా సంతోషంగా ఉంది నాకు అన్నాడు. ఎక్కడికి యాత్ర అంటే కాశీకి అన్నాడండి వర్తకుడు. నేను ప్రయాగ వరకు వస్తాను, మంచి స్నేహితుడు దొరికావు, చాలా సుఖంగా మనం ప్రశాంతంగా వెళ్ళొచ్చు, నేను కూడా ప్రయాగ వరకు వస్తాను అని చెప్పాడు. ఇలా నెమ్మదిగా స్నేహం చేసుకున్నాడు. వర్తకుడు ఇద్దరూ కలిసి యాత్రకు నడుచుకుంటూ వెళ్తున్నారు. వీడొచ్చింది యాత్ర కోసం కాదు కదండి, వర్తకుని చెంకలో ఉన్నటువంటి డబ్బు మూటను కొట్టేద్దామని వీడు వచ్చాడు. ఇలా స్నేహం చేసి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇద్దరూ అక్కడక్కడ సత్రాల్లో దిగుతున్నారండి. వీడి అదృష్టం చూడండి, ఇద్దరికీ వేరు వేరు గదులు వస్తున్నాయి. దొంగతనానికి అవకాశం కుదరడం లేదు. ఒక ఊళ్ళో గదులు లేవండి, ఒకే గదిలో ఉండవలసి వచ్చింది ఆ రాత్రి. వర్తకుడు దొంగ ఇద్దరూ కలిసి ఆ రాత్రి ఆ గదిలో ఉన్నారు. అప్పుడు దొంగ అనుకున్నాడు, ఈ రోజు రాత్రికి ముహూర్తం పెట్టడానికి మంచి మార్గం కుదిరింది నాకు. ఇద్దరు రాత్రి భోజనం చేసి వచ్చి పడుకున్నారండి. వర్తకుడు పడుకునేంత వరకు కూడా దొంగ చూశాడండి. పడుకునేంత వరకు ఈ డబ్బు మూట వర్తకుని దగ్గరే ఉంది. నిద్రపోయారు ఇద్దరు కూడా. అర్ధరాత్రికి దొంగ లేచాడండి. ఎందుకు? అతని అసలు పని అదే కదా, ఆ సమయంలోనే దొంగతనం చేయాలి కదా. లేచాడు, డబ్బు మూటను చూచాడు. వాడి చెంకలో లేదు, బయట లేదు. వెతికాడు గదంతా లేదు. పెట్టే వర్తకుడు తీసుకొచ్చాడు, పెట్టెలో వెతికాడు, అక్కడ కూడా దానిలో కూడా లేదు, ఆ గదిలో ఎక్కడా లేదు. వండర్, ఇదేమిటి ఆశ్చర్యము, పడుకునేంత వరకు వాడి చెంకలోనే ఆ డబ్బు మూట ఉంది కదా, ఎంత ఆశ్చర్యమో, అదృశ్యం అయిపోయింది. పడుకునే ఒక గంటలో లేచి చూస్తే లేదు, ఏమిటి ఆశ్చర్యము అని ఆ దొంగ ఆలోచిస్తున్నాడు. వీడికి ఏదో శక్తి ఉంది, అదృశ్యం అయిపోయింది అని ఇంకా ఉపయోగం లేదు, ఈ యాత్రను చాలించుకుంటే మంచిది అనుకున్నాడు దొంగ. అయినా ఇది ఎలా సాధ్యమైంది, దీని కీలకమేమిటో తెలుసుకోవాలి, తెలుసుకుంటే మంచిదేగా అనుకున్నాడు. అని అనుకొని ఉదయాన్నే నిద్ర లేవగానే వర్తకుడు గారు, రాత్రి పడుకునే ముందు డబ్బు మూట మీ మీ దగ్గరే ఉందే కదా, తరువాత దానిని ఎక్కడ పెట్టారు అని అడిగాడు. నీ తలదిండు కింద పెట్టాను అన్నాడు. చూసారా, ఆ తలదిండు కింద పెట్టాడు, ఆ దొంగ తలదిండు కిందే అన్నాడండి.
వర్తకునికి తెలుసండి వీడు దొంగని, ఎక్కడ కాజేస్తాడో అని వాడి తల కిందే వాడి తల కింద దిండు కిందే పెట్టాడండి. అనుమానం ఉంటుందే? ఆ తల కిందే ఉంటుందని వాడు అనుకుంటాడా? లేదు. పొద్దున్నే దిండు కింద ఆ మూట తీసుకొని వర్తకుడు వెళ్ళిపోయాడండి. అదేవిధంగా భగవంతుడు ఎక్కడున్నాడు, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అని వెతుకుతుంటాం. భగవంతుడిని వెతికడానికి ప్రయత్నం చేస్తాం, వెతుకుతూ ఉంటాం. కానీ ఆయన కనిపించడు కదా. మన మనసులోనే, మన లోపలే ఉన్నాడు, మనలోనే ఉన్నాడండి భగవంతుడు. కాబట్టి ఎంత లెక్క వెతకక్కర్లేదు, మనలోనే భగవంతుడు ఉన్నాడు. సద్గుణాలను మనం అందరం కలిగి ఉంటే, ధర్మంతో ముడిపడి జీవిస్తూ ఉంటే మనకి మనలో ఉన్నటువంటి భగవానుడు మనకి కనిపిస్తాడు. ఇలా తలగిండు తలదిండు కింద డబ్బు మూట ఉంది, ఆడి దగ్గరే ఉంది, కానీ మొత్తం వెతికాడు, గదంతా వెతికాడు, అక్కడ చూశాడు, ఇక్కడ చూశాడు, డబ్బు మూట దొరకలేదు దొంగాడికి. కాబట్టి ఆ భగవంతుడు కూడా ఎంతలో వెతికినా కానీ దొరకడు. మనలోనే ఉన్నటువంటి భగవంతుడిని మనం చూసుకోగలిగినటువంటి శక్తిని మనం కలగజేసుకోవాలి. ఇదండి. jai srimannarayana.